लेंगे, कैसा लेंगे, कैसा लड़ेंगे, कैसा लेंगे, कैसे लड़ेंगे, कैसे लड़ेंगे?
लड़के लेंगे, मिलके लड़ेंगे,
నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై ఒకటే మార్గం. నిరవధిక సార్వత్రిక సమ్మె. ఫాసిజం నశించాలి, నశించాలి, నశించాలి. ఫాసిస్ట్ మోడీ ముర్దాబాద్, ముర్దాబాద్.
నేడు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం తమ హక్కుల పరిరక్షణకై నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్తంగా దాదాపు కోట్లాది మంది కార్మికులు ఈరోజు సమ్మె చేస్తా ఉన్నారు. ఈ సమ్మె కారణంగా మోడీ ప్రభుత్వానికి అర్థం కావాలి, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు. గతంలో రైతు చట్టాలు, వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చినటువంటి మోడీ ప్రభుత్వం తమ వ్యవసాయ రైతుల వ్యతిరేకతకు తలొగ్గి దాన్ని వెనక్కి తీసుకున్నటువంటి సందర్భం మనందరం చూసినాం. అట్లాగే ఇప్పుడు తీసుకొచ్చినటువంటి కార్మిక లేబర్ కోడ్లు కూడా కార్మికులకు ఏమాత్రం అనుకూలంగా లేని లేబర్ కోడ్లు, ఈ కోడ్లను రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తా ఉంది. ఈ ఆందోళన చూసైనా మోడీ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. రాబో రోజుల్లో ఇలాగే కొనసాగితే మోడీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.